సిరిసిల్లాలో కాసం ఫ్యాషన్స్ ప్రారంభం ఆటపాటలతో సందడి చేసి అభిమానులను అలరించిన అనసూయ భరత్వాజ్ సిరిసిల్లా పట్టణంలో కాసం ఫ్యాషన్స్ పదిహేడవ స్టోర్ను సినీ నటి యాంకర్ అనసూయ భరత్వాజ్ జ్యోతి ప్రజ్వాలన చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా నటి అనసూయ మాట్లాడుతూ అధునాతన కలెక్షన్స్తో నిత్య నూతన వెరైటీలతో కాసం ఫ్యాషన్స్ పేరుగాంచిందని అన్నారు ఈ స్టోర్ను సిరిసిల్లలో తాను ప్రారంభించడం ఆనందంగా ఉందని చెప్పారు సిరిసిల్లలో తాను ఈ స్టోర్ను సిరిసిల్లలో తాను ప్రారంభించడం ఆనందంగా ఉందని చెప్పారు ఈ సందర్భంగా అనసూయ మాల్లోని లేడీస్ జెంట్స్ వేర్ అంతా కలియ తిరిగి సందడి చేశారు సిరిసిల్ల చుట్టుపక్కల ప్రాంతాల వాసులందరూ కూడా షాపింగ్ కాసం ఫ్యాషన్లు చేయాలని అన్నారు షాపింగ్ మాల్ డైరెక్టర్లు కాసం నమశివాయ కాసం మల్లికార్జున్ కాసం కేదర్నాథ్ కాసం శివప్రసాద్ మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో గత నాలుగు సంవత్సరాలుగా ప్రజల మనలను పొందుతూ ఇప్పటి వరకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో పదిహేడవ స్టోర్ ప్రారంభించాం అని చెప్పారు మా వస్త్రాలను ఎల్లప్పుడూ ఆదరిస్తున్న ప్రజలకు కృతజ్ఞతలు అని పేర్కొన్నారు అధునాతన ఫ్యాషన్ డిజైన్లను వినియోగదారులకు తక్కువ రేటుకే నాణ్యమైన వస్త్రాలను అందిస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో కాసం ఫనీ కాసం సాయకృష్ణ ఎంసాని ప్రవీణ్ పాల్గొన్నారు తొలుత అందాల తార సినీ నటి యాంకర్ అనసూయను చూడడానికి ఉదయం నుంచి అభిమానులు పరిసర ప్రాంతాల యువతి యువకులు బార్లు తీరారు యువతి యువకుల కేరింతలతో షాపింగ్ మాల్ ప్రాంతంలో పండుగ వాతావరణం నెలకొంది కార్యక్రమంలో పుల్లూరి అరుణ్ కుమార్ వరుణ్తో పాటు పట్టణంలోని ప్రముఖులు పాల్గొన్నారు

రావడం చాలా ఆనందంగా ఉంది బట్ సో వరీడ్ అందరి కోసం ఎప్పుడు ఇట్లా ఉంటాయి ఎండలు ఎండలు మండి బిగ్ టైం ప్లీజ్ టేక్ కేర్ ఆఫ్ యు సెల్ఫ్ ఆ ఇంత ఎండలో కూడా మీరు అందరూ మన కాసిన ఫ్యాషన్ నమ శివ గారు కేవార్ గారు మల్లికార్జున గారు శివ గారు నాన్నగారు అందరి కోసం ఇలా కవరేజ్ కోసం రావడం మీడియా ప్రతి అందరికీ అలాగే చేసిన చేసిన ప్రజలందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ ప్లీజ్ కీప్ హైడ్రేటెడ్ మంచి మజ్జిగ రాలండి నిమ్మకాయ నీళ్ళు అండ్ షుగర్ కేన్ జ్యూస్ అండ్ సో స్కేర్ ఇట్స్ వెరీ హాట్ బట్ ఇంకా కొంచెం ఈ సమ్మర్ని కూల్ చేయడానికి మన ఫ్యాసన్ ఫ్యాషన్స్ వాళ్ళ పదిహేడవ స్టోర్ని మన సిరిస్సులకి తీసుకొచ్చారు దే విల్ హ్యావ్ రలీ స్కిన్ ఫ్రెండ్లీ అండ్ సీజన్ ఫ్రెండ్లీ క్లోత్స్ దిస్ ఇస్ నాట్ మై ఫస్ట్ అసోసియేషన్ విత్ దెమ్ చాలా స్టోర్స్ అసోసియేట్ అయ్యున్నాను నేను వన్ ఆఫ్ మై మోస్ట్ ఫేవరెట్ బ్రాండ్స్ కాసీమ ఫ్యాషన్స్ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఎవరికి ఎలాంటి చాయిస్ ఉన్నాయో ఎలాంటి స్తోమతులు ఉన్నాయో దానికి తగ్గట్టు అస్ ఫుల్ హ్యాపీగా షాపింగ్ బ్యాగ్స్తో తిరిగి వెళ్ళడానికి మంచి ఎక్స్పీరియన్స్ ఉండదు కాసీమ్ ఫ్యాషన్స్ అంటేనే నమ్మకం నాణ్యత మరియు షాపింగ్ ఎక్స్పీరియన్స్ సో దిస్ ఈస్ వాట్ దే స్టాండ్ బై అండ్ అందుకే చాలా తక్కువ టైంలోనే బోల్డ్ అని స్టోర్స్ లాంచ్ చేయడం జరిగింది అండ్ ఐమ్ వెరీ ఎక్సైటెడ్ సిరిస్లా కూడా లేటెస్ట్ ఫ్యాషన్ అందుబాటు తరబున రాసింగ్ ఫ్యాషన్స్ తీసుకొచ్చారు అండ్ ఐమ్ షూర్ నమ్మ శివాయ్ గారు అండ్ టీమ్ ఎవ్రీ బీ విల్ ఎక్స్ప్లెయిన్ అబౌట్ ఓపెనింగ్ ఆఫర్స్ కూడా చాలా బావిస్తారు సో ఓవర్ దెన్ మై హార్టీ కంగ్రాచులేషన్స్ గత ఎనభై సంవత్సరాల నుంచి వరంగల్లో షాప్స్ మా నాన్నగారు కానీ మా ఫ్యామిలీ నలుగురు అన్నదమ్ములం కలిసి అతం ఫ్యాషన్కి ఎక్స్పెన్షన్ త్రీ ఇయర్స్ లోపలనే పది ఏడు చూస్తాం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉంది ఇప్పుడు ఈ ఇయర్లో మన ఇంకా పది ప్రాజెక్టు ఉంది వాళ్ళు ఏ ఊర్లో పోయినా ఆ ఊర్లో మనకు ఆదరణ వాళ్ళ వెరైటీలు వాళ్ళ గ్రేట్లు అండ్ మార్కెటింగ్ ఏదైతే ఇప్పుడు ఇక్కడి నుంచి సిటీ పోయి తెచ్చుకునే ఛార్జ్ లోపలనే మేము వెరైటీస్ అన్నీ బాంబేలో ఏదైతే లేటెస్ట్ మోడల్స్ వస్తే ఆ లేటెస్ట్ మోడల్ సిరిసిల్లలో అందియాలని చెప్పని ఊరూరికి ఎలా అయితే ఉందో మనం కూడా ఊరూరికి పోయి అందరికీ ప్రజలకు ఇవ్వాలని చెప్పే కోరికతోనే పతం ప్యాషన్స్ పెట్టామండి ఈ సంవత్సరాల్లో కూడా ఇంకా పదిహేడు పది స్టోర్లు ఓపెనింగ్ ఉన్నాయండి అందరికీ కూడా ఈ పెళ్ళిళ్ళ శుభకార్యాలకు పట్టు ఫ్యాన్సీ అండ్ పెళ్లి పిల్లలకి ఎథనిక్ వేసు చిన్న పిల్లలకు తర్వాత పంజాబీట కావాలని చెప్పాలంటే ఫ్యాషన్స్ సంబంధించిన అన్ని కూడా పంజాబ్ డ్రెస్ ఉన్నాయండి అందరూ ఒకసారి వచ్చి చూడండి చూసినాకనే మీకు అయితేనే మన రండి లేకపోతే రాకండి మీడియా పోలీసు వాళ్ళతో మీరు అందరూ కోఆపరేషన్ అందరికి థ్యాంక్ యూ అండి వచ్చి మీరే ఎక్స్పీరియన్స్ చేయండి బికాస్ మన కాసం ఫ్యాషన్స్ అంటేనే నాణ్యత అండ్ షాపింగ్ ఎక్స్పీరియన్స్ ఇట్ విల్ బీ ద బెస్ట్ కంగ్రాచులేషన్స్ మరొకసారి సిరిస్ అండ్ అలాగే ఎంటైర్ టీమ్ ఆఫ్ కాసల్ ఫ్యాషన్స్ రమశివా గారు కంగ్రాచులేషన్స్ సార్ ఆన్ ద సెవెంటీన్ స్టోర్ ఇంకా ఈ సంవత్సరం దినదినాభివృద్ధి చెందుతూ మరో పది స్టోర్లు కూడా లాంచ్ చేస్తున్నారంటే ఎంత ఇష్టపడుతున్నారు ఎంత బాగుంటాయో వాళ్ళ బట్టలు కానివ్వండి షాపింగ్ ఎక్స్పీరియన్స్ కానివ్వండి సో మీరే ఎక్స్పీరియన్స్ చేసి డిసైడ్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ది బస్ కంగ్రాచులేషన్స్ వన్స్ అగేన్